మన జీవితంలో మనం ఎప్పుడు ధైర్యంగా వ్యవహరిస్తాం, నిక్కచ్చిగా వ్యవహరిస్తాం, నిక్కచ్చిగా మాట్లాడతాం, ధైర్యంగా ఉంటామంటే మన మనస్సులో ఏ కోరిక ఉండకూడదు. అప్పుడు ఖచ్చితంగా ఉంటాం. కోరికలు ఉన్నంతకాలం ఎవడో ఒకడికి భయపడుతూ ఉండాల్సిందే. కోరికలను కనుక రద్దు చేసుకోకపోయినా కనీసం తగ్గించుకోగలిగితే చాలా ధైర్యంగా ఉంటాం. మనకేదో చిన్నదేదో కావాలి, అందుకోసం కాస్త పెద్దవాడిని ఎవడినో పట్టుకుంటాం. వాడు మనకి ఉపకారం ఎందుకు చేస్తాడు? వాడికి ఇంకేదో పెద్దదేదో కావాలి, దానికి మనం సహకరిస్తాం. ఎవడు ఊరికే ఎవడు చేయడండి. అసలు ఈ చిన్నదేదో కావాలి అనే మనస్సులోంచి మనం ఈ కోరికను తోసిపారేయగలిగితే ఎవరిని నువ్వు పట్టుకోవలసిన పనే లేదు. హనుమంతుడు ఎవరిని పట్టుకోలేదు, సుగ్రీవుని పట్టుకోలేదు, కనీసం రాముడినైనా పట్టుకోలేదు. ఆయన ప్రయత్నం అంతా ఆయన చేశాడు. అంటే హనుమంతుడి జీవితంలో ఒక గొప్ప లక్షణం ఏమిటంటే నిష్కామత, ఏ కోరిక లేదు ఆయనకి. రామాయణ కథలో ఆయన ఎందుకు ప్రధాన పాత్ర అయ్యాడు అంటే తనకేమీ ప్రయోజనం లేకపోయినా ధర్మాన్ని కాపాడేందుకు ప్రయత్నం చేశాడు కాబట్టి.